చేవెళ్ల బస్సు ప్రమాద బాధిత కుటుంబాలకు అండగా ఉంటానని ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి తెలిపారు. చేవెళ్ల బస్సు ప్రమాద కుటుంబాలను ఆయన పరామర్శించారు. ఒక్కో కుటుంబానికి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అందజేశారు. రోడ్ల నిర్మాణం పట్ల ప్రభుత్వం నిర్లక్ష్యం చేస్తుందన్నారు. గత బీఆర్ఎస్ ప్రభుత్వం నిధులన్నీ దోచుకోపోవడంతో ప్రస్తుత ప్రభుత్వం వద్ద రోడ్లు వేసేందుకు కూడా డబ్బులు లేవని, పూర్తిగా దివాలా తీసిందని ఆరోపించారు. వారంలో మృతుల కుటుంబాలకు కేంద్రం నుంచి రెండు లక్షల పరిహారం ఇచ్చేందుకు కృషి చేస్తానన్నారు.
ఏం చేయగలుగుతున్నాం తెలుసుకుంటానికి వచ్చినాం. ఇప్పుడే హాజీపూర్ పోయి ఆడ శివలీల ఇంకా భవానీ వాళ్ళు అనాథులు అయిపోయింది. ఏదో మా తరఫు నుంచి ముప్పై వేలు ఇస్తాం, కానీ ముప్పై వేలు ఇచ్చినా, లక్ష ఇచ్చినా, పది లక్షలు ఇచ్చినా ఏమవుతుంది? అందుకే వాళ్ళకి ఏం చేయాలని మేము ఆలోచించినాం. వాళ్ళకు ఒక మంచి అనాథాశ్రమం నుంచి చాలా మంచి క్వాలిటీ, అంటే మా ఇంటి దగ్గరనే ఎవరు ఉంటారు, అక్కడ మంచిగా చదివిస్తారు. దానికి అందరు ఐఏఎస్ ఆఫీసర్లు భార్యలు కూడా సపోర్ట్ ఇస్తారు. దాని తర్వాత పెద్ద పెద్ద అమ్మాయికి ఏమో నర్సింగ్ చేసి ఉద్యోగం ఇప్పిస్తామని గ్యారంటీ ఇస్తాం. అది మా సతీమణితో మాట్లాడు. ఇద్దరు ఒక్కటే అక్క చెల్లె ఒకరు ఉంటే అక్క చెల్లెని చూసుకోవచ్చు. కానీ మొత్తానికి ఫైనల్ నిర్ణయం ఏమో ఊరిలో తీసుకోవాలి. ఎందుకంటే పిల్లలకు ఊరు విడిచి మళ్ళీ హైదరాబాద్ రావాలంటే వాళ్ళకి బాధాకరమే. కానీ మా ప్రకారంగా అదే మంచిగా బాలేశ్వర్ గుప్తా గారు అక్కడ తెలుసుకొని, రమేష్ గారు అక్కడ తెలుసుకొని నిర్ణయం తీసుకుంటారు. అట్లే ఇక్కడ ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క పరిస్థితి, ఒక్కొక్క కథ.